కాంగ్రెస్ పాలనలో ప్రజలకు అష్ట కష్టాలు కరువుపై సర్కార్ మొద్దు నిద్రకంపు కొడుతున్న పట్టణాలు పల్లెసీమలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు దుబ్బాక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో దుబ్బాక నియోజకవర్గ పరిధిలో మూడు వందల మందికి ఎనభై లక్షల రూపాయలు విలువైన సీఎం సహాయక నిధి ద్వారా మంజూరైన చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నేడు తీరా మోసం చేసిందన్నారు నాడు ఈ సమయంలో నియోజకవర్గంలో ఒకటి డెబ్బై లక్షల ఎకరాలలో వరి సాగు జరగగా ఈ సంవత్సరం కేవలం ఇరవై ఐదు వేల ఎకరాలు మాత్రమే సాగు అయిందన్నారు గ్రామ పంచాయతీ పోయినా ఏ మున్సిపాలిటీ పోయినా మరి అస్తవ్యస్తంగా మరి గ్రామ పంచాయతీలు కానీ అస్తవ్యస్తంగా తయారైనాయి మరి పారిశుద్ధ్యంలో సంబంధించిన ఎక్కడ కూడా పారిశుద్ధ్యం లేదు గ్రామాలలో పోతే డెంగ్యూ జరాలు మలేరియా మరి ఇలాంటి రుగ్మతులతోటి హాస్పిటల్ అన్నీ కూడా మరి గిటగిటలాడుతున్నాయి ప్రభుత్వం గ్రామ పంచాయతీలో మరి సర్పంచ్లు దిగిపోయిన తర్వాత మరి ఒక్క నయా పైసా ఈ రోజు వరకు కూడా ఈ ప్రభుత్వంలో ఏ గ్రామ పంచాయతీకి కూడా మరి ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు ఇది చాలా దారుణం దాదాపు ఎనిమిది మాసాలు అవుతుంది ఎనిమిది మాసాల నుంచి అభివృద్ధి కార్యక్రమాలు పక్కన పెట్టినా పర్వాలేదు కానీ అట్లీస్ట్ గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చినట్టయితే మరి వాళ్ళు శానిటేషన్ సంబంధించిన ట్రాక్టర్లో డీజిల్ కానీ మరి వాటర్ ట్యాంకులు క్లీనింగ్ చేసుకోవడానికి కానీ ఒక గడ్డి మందు కానీ బ్లీచింగ్ పౌడర్ కానీ మరి కొట్టుకోవడానికి ఎవరి దగ్గర కూడా డబ్బులు లేవు మరి మొన్న దిగిపోయిన సర్పంచ్లు మరి వాళ్ళ సొంత డబ్బులతోటి కొన్ని పనులు కూడా చిన్న చిన్న పనులు కూడా చేసుకున్నారు మరి గ్రామ కార్యదర్శులు కూడా వాళ్ళ జేబుల నుంచి డబ్బులు ఇచ్చి మరి కార్యక్రమం చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేసుకున్నారు ఇక డబ్బులు వస్తాయి అని ఆశ కొద్దీ ఇప్పటిదానికే ఎదురు చూసింది మరి పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ ఎక్కడ చెత్త అక్కడ ఏ గ్రామం పోయినా కుక్కల బిడదా మరి హాస్టల్లో పోతేనేమో ఎలకల బిడదా ఎక్కడ పోయినా మరి పారిశుద్ధ్యంతో పాటు హాస్టళ్లలో కూడా ఈ రోజు వరకు కూడా బిల్లులు ఇచ్చిన దాఖలాలు లేవు సప్లై చేస్తే వాళ్ళందరూ కూడా సార్ మాకు డబ్బులు రాలేదు మరి మేము ఎక్కడి నుంచి సప్లై చేయాలి కూరగాయలు సప్లై చేయాలి వెజిటేబుల్స్ సప్లై చేయాలి పప్పులు సప్లై చేయాలి సబ్బులు సప్లై చేయాలి మాకు ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి నిధులు నిధులు రిలీజ్ కాలేదు మరి మేము ఏం చేయాలని చెప్పి వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి ఏదో పనికిరాని కూరగాయలు తెచ్చి హాస్టల్ సప్లై చేస్తే మరి రకరకాల మరి రుగ్మతలు రావడం జరుగుతున్నది ఆసుపత్రులకు వెళ్ళినట్టయితే డెంగ్యూ మలేరియా మరి మోషన్ సంబంధించిన చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకు కానీ ఊరిగా పూర్తిగా అన్ని దావకానల్లా కూడా మరి ఈ పరిస్థితి ఈరోజు మరి అంతటా కూడా ఇదే పరిస్థితి ఉన్నది మరి రైతులకు చూసినట్టయితే మరి వారికి చాలా ఈ రోజు వరకు కూడా సరి అయిన సమయంలో పట్ట కూడా సప్లై అవుతలేదు మరి ఏ గ్రామం అయినా మరి కారు వల్ల నీళ్ళు రాక పోయిన సంవత్సరం ఆగస్టు రెండో నెలలో దాదాపు మరి ఒక లక్ష డెబ్బై వేల ఎకరాలకు మరి నీరు అందించి నాట్లు పడితే ఈ సంవత్సరం ఇరవై ఐదు వేల ఎకరాలు కూడా నాట నాట నాటయలేని పరిస్థితి ఈరోజు రైతుల పరిస్థితి మరి ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి మరి పోల్స్ కావాలంటే కూడా ఒక్క ఏ ఊర్లో కూడా గ్రామ పంచాయతీల డీడీలు కట్టినా రోజు వరకు కూడా ఒక నయా పైసా పనిగా లేదు పది పోర్లు కరెంటు పోర్లు కావాలంటే కూడా ఈరోజు ఇచ్చే పరిస్థితిలో గవర్నమెంట్ లేదు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫోన్ చేసి పలానా గ్రామంలో రైతులకు ఒక నాలుగు కరెంటు పోళ్ళు కావాలంటే సార్ మా దగ్గర బడ్జెట్ లేదు మరి మేము ఏం చేయలేము వాళ్ళని అనవసరంగా మళ్ళీ అడగకుండా మనల్ని ఇబ్బంది పెట్టకుండా అని చెప్పి వీళ్ళ అధికారులు కూడా మరి వాళ్ళు ఉంటా మరి మామల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నారు డబ్బులు వచ్చిన తర్వాత ఇస్తాం సార్ ఇప్పుడు డబ్బులు లేవు గ్రామ పంచాయతీలలో కానీ ఎలక్ట్రిసిటీ పోల్కి సంబంధించిన ఎక్కడకు డబ్బులు లేవు మేము మా చేతిలో ఏం లేదని చెప్పి వీళ్ళ అధికారులు కూడా చేతులు ఎత్తేసింది మరి ఇలాంటి పరిస్థితిలో మరి ఈరోజు ప్రభుత్వం ఉన్నది మరి అంగన్వాడీలో ఈ రోజు వరకు కూడా మరి ఆయాలకు జీతాలు రాలేదు ఆయాలకు సరి అయిన చాలా గ్రామాలల్లో కూడా కిరాయి చెట్లలో కిరాయి బిల్డింగ్లలో ఉంటున్నారు అంగన్వాడీ స్కూల్స్ మరి వాళ్ళకి ఆయాలకు కూడా సరైన అకామిడేషన్ లేక మరి ఆయాలు కూడా ఇబ్బంది పడుతున్నారు మరి చిన్న పిల్లలు కూడా ఈరోజు మరి పారిశుద్ధ్యం లేక గ్రామాలల్లో అంగన్వాడీ పిల్లలు కూడా మరి మానేసి ఇళ్ళలోనే ఉంటున్నారు ఈ పరిస్థితి ఈరోజు మరి రాష్ట్రంలో నెలకొన్నది మరి కళ్యాణ చెక్ కళ్యాణ లక్ష్మి సాత్ కుమార చెక్కు చూసినట్టయితే దాదాపు ఏడు మాసాల నుంచి మొదటి పర్యా చెక్కు రిలీజ్ చేస్తే మీరు ఎమ్మెల్యేలు ఇవ్వకూడదు టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల చెక్కి పంపిణీ చేయకూడదు అని మరి డేట్ కూడా ఎక్స్పైరీ అయింది మరి వాళ్ళు ఇస్తలేరు మరి ఇవ్వనివ్వట్లేదు మరి ఈ పరిస్థితి ఉన్నది మళ్ళీ చెక్కులు మళ్ళీ రిటర్న్ పోయినాయి మళ్ళీ సిగ్నేచర్ రాయి మళ్ళీ ఆ ఇప్పుడు వచ్చి కూడా మళ్ళీ పదిహేను ఇరవై రోజులు అయింది సెకండ్ తప్ప కూడా ఎక్స్పైరీ అయిన తర్వాత మళ్ళీ పంపించదు మళ్ళీ చెక్కులు ఒక పదిహేను ఇరవై రోజులు పెట్టుకొని మళ్ళీ బ్యాంకర్స్ మళ్ళీ కలెక్టర్ దగ్గర ఆటోవాళ్ళ దగ్గర ఉంటే పదిహేను రోజులు అవుతుంది ఈ రోజు వరకు కూడా మరి చెక్కులు పంపిణీ కార్యక్రమం కూడా ఇప్పటివరకు చేయలేదు మరి ఈ విధంగా ఉన్నట్టయితే ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు మరి దయచేసి ప్రభుత్వం ఎప్పటికైనా మేల్కొని మరి ఈ కక్ష పూరిత రాజకీయాలు చేయకుండా రాజకీయాలు పక్కకు పెట్టి ఇప్పుడు ఎలక్షన్లు అయితే లేవు ఏదీ లేదు పార్టీలకు అతీతంగా మరి ప్రజల కోసం పనిచేసే ప్రజాప్రతినిధులకు మరి ఇప్పటికైనా కానీ వాళ్ళ గౌరవం ఇచ్చి మరి చెక్కుల పంపిణీ కార్యక్రమం కానీ ఇతరత్ర అభివృద్ధి పనులు కానీ ఏ గ్రామం పోయినా మరి పంచాయతీ రోడ్డు కానీ ఆర్ఎన్బి రోడ్లు కానీ అధ్వాన్న పరిస్థితి ఉన్నది వాళ్ళు గ్రామాలలో పోతే వరి నాట్లు వేసుకుంటున్న రోడ్ల మీద ఇలా నాట్లు వేసుకొని నిరసనలు జరుగుతుంది ఇలా రైతులు కానీ మరి విద్యార్థులకు బస్సులు రాక రోడ్లు బాగలేక విద్యార్థులు కూడా పాఠశాలలకు పోని పరిస్థితులు ఉన్నది మరి రోజు అధికారుల చుట్టూ మేము హైదరాబాద్ హైదరాబాద్లో సెక్రటరియట్లో పంచాయతీరాజ్ సంబంధించింది ఆర్ అండ్బి సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్లకు పోతే ఒక్క నయా పైసా కూడా ఈ రోజు వరకు రిలీజ్ చేయలేదు మరి నేను ఒక ఎమ్మెల్యేగా దుబ్బాక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎనిమిది మాసాలైంది ఒక్క ఫౌండేషన్ లేదు ఒక బరిగా ఈ రోజు వరకు ప్రారంభోత్సవం కూడా చేసుకోలేదు ఇంత దుర్భరమైన మరి ఈ ప్రభుత్వాన్ని మరి ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు మరి ప్రజలు నిజంగా మరి అమాయకులు మరి వాళ్ళను మోసం చేయడం కరెక్ట్ కాదు ఇవాళ మీరు ఏమో చేస్తారు ఏమో ఉదరిస్తారు అని చెప్పి మీరు ప్రభుత్వం తెచ్చింది మరి ఇప్పటికైనా మీరు మేల్కొని చేయకపోతే బాగుంటుంది ఇక నార్లు పోసుకున్న తుకాలు పోసుకున్న కాడ కళ్యాణ మన ప్రాజెక్టులకు పోయినసారి పదిహేను నెల రోజుల నుంచి వాగులు పోతే మన గోదావరి కానీ కృష్ణా కానీ దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి సముద్రంలో కలిస్తే కూడా మరి నిన్న మూడు నాలుగు రోజుల నుంచి పంపింగ్ చేసిన తప్ప ఇప్పటికీ మొదలే మేల్కొని మరి అన్నారం గాని సుందిర్ల కానీ మేడుగడ్డ ద్వారా పంపుల ద్వారా నీరు తెచ్చినట్టయితే ఇవాళ మా సిద్దిపేట జిల్లాకు సంబంధించిన మరి రంగనాయక్ సార్ కానీ మల్లన్న సాగర్ కానీ మరి మన కొండపోచమ్మ కానీ ఈ ప్రాజెక్ట్ ఇప్పటి వరకల్లా నింపినట్టయితే ఈ ప్రాంతంలో కూడా ఇంకా దా